దానికి ఏదో మీరు మీ అవసరాల దగ్గర తీసుకుంటారో మీ ధర్మ దానికి చెక్ చేసుకోండి అధిక అంటే కంప్లైంట్ పోలీసులకు వచ్చి కంప్లైంట్ చేయండి అది ఐదు రూపాయలు వడ్డీ పది రూపాయలు వడ్డీ అంటే ఎవరైనా సరే వీళ్ళే కాదు ఇది ఓల్డ్ టౌన్ అయినా ఎవరైనా సరే అధిక అంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మేము ఐదు రూపాయల వడ్డీ పది రూపాయల వడ్డీ మాత్రం కట్టద్దండి అటు ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వస్తే ఇచ్చిన కూడా మీరు అసలైన కట్టి దానికి తగ్గట్టు ఏదో మీరు అతనికి ధర్మ ఒడ్డీ అని కట్టుకొని అది చేసుకోండి ఎందుకంటే రేపు పొద్దున అవసరానికి డబ్బు పుట్టదు ఔసాయానికి వాళ్ళు సాయం చేసి చేసింటాడు అవసరానికి డబ్బు ఉండదు నీ కొడుకు బాగాలేకున్నా లేకపోతే నీ సంసారం బాగాలేకున్నా ఏదో బాగాలేక నీ సాయం చేసింటాడు వాడిని తప్పు వాడికి ఇచ్చేయండి అంతేగాని ఐదు రూపాయలు కొట్టి పది రూపాయలు కొట్టి మాత్రం కట్టొద్దండి అట్లా ఎవడన్నా మీ షాప్ దగ్గరికి మీ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ చేయండి మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం లాస్ దాంట్లో ఏ మాత్రం చెప్తాం రోజు జరిగిన దానికి కేసు తీసరైంది వాళ్ళు మేము తగిన యాక్షన్ కూడా తీసుకున్నాము మా ఆఫీసర్లు కూడా చెప్పినారు ఎక్కడ కూడా వెనకాడము రేపు పొద్దున మీడియా వాళ్ళు కూడా మాకు సహకరిస్తే రేపు పొద్దున మీరు బజార్లో కూడా మేము సర్టీ క్రియేట్ చేసి నెక్స్ట్ ఈ లెక్క డిస్పీ కాకుండా మేము చేస్తాం దయచేసి ఎవరు కూడా మీరు అధిక వడ్డీలు తీసుకోండి అధిక వడ్డీలకు మీరు అప్పులు చేసి మీ కుటుంబాలనే మీరు తెలుసుకుంటాం దయచేసి అట్లా ఏదైనా తీసుకోండి ఉంటే వన్ బై వన్ గ్రాంట్ పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారు ఉంటారు సిఏ గారు కూడా రెస్ట్ వస్తారు అట్లా ఏదైనా అంటే మళ్ళీ ఇచ్చి వాళ్ళని ఇంకా ములాజేం లేదు మీరు భయపడేసి వాళ్ళు ఏదో కొట్టారో చెప్తారంటే భయం భయపడేస్తే అది అది మీ మీకే నష్టం అది ధ్యానంగా ఇది ఒకటి మీరు డబ్బులు తీసుకొని అసలుగా ఎవరు కొడతామని మాత్రం ప్రయత్నం చేయలేదు డబ్బులు తీసుకున్న తర్వాత కట్టాల్సిందే అది అసలు కట్టాల్సిందే అది మన ధర్మము మన అవసరానికి వాడుకున్నాం కాబట్టి ధర్మము రేపు పొద్దున మనకు కష్టాలు ఉంటే ఇంకొకరు కూడా మనం సహాయం చేస్తారు మనం ఇట్లా మోసం చేస్తే వాడు కష్టాలు మనకు డబ్బులు నీకే కాదు